హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Attitude of Gratitude Telugu channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే మీ అందరికీ కూడా thank you so much అండి. అలాగే ఈరోజు మనం విజన్ బోర్డ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఫ్రీగా, అంటే మీకు ఎక్కడన్నా కొనుక్కోవాలి, అలాగా నేను కొనుక్కోలేనండి, ఆ మాత్రం అమౌంట్ కూడా నేను పెట్టుకోలేను, కానీ నాకు విజన్ బోర్డు కావాలి అండి, నేను నా యొక్క విజువలైజేషన్ పెంచుకోవడానికి, నా సబ్కాన్షియస్ మైండ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు ఎన్ని పద్ధతులు ఉన్నాయి, అవి ఎలా చేయాలి అనేది మీకు నేను చెప్తాను. ఇప్పుడు ఒకవేళ మీకు విజన్ బోర్డులో మీ కారు కావాలనుకున్నారనుకోండి, ఏ కారు కావాలి, ఎలా కావాలి, ఆ కార్ నడిపినప్పుడు మీ ఫీల్ ఏంటి అనేది చక్కగా విజువలైజేషన్ చేసుకొని
విజన్ బోర్డులో స్టిక్ చేయాలి.
అట్ the same time మీకు పిల్లలు కావాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇలాంటి క్యూట్ ఫొటోస్, ఆల్రెడీ మీకు పిల్లలు పుట్టి మీరు వాళ్ళతో ఆడుకుంటున్నట్టుగా ఉండేటటువంటి ఫొటోస్నే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మీరు వెయిట్ లాస్ అవ్వాలి, లేకపోతే హెల్త్కి సంబంధించి మంచి డైట్ తీసుకోవాలనుకున్నప్పుడు అలాంటి డైట్ ఉన్నటువంటి ఫుడ్స్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఏదైనా రిలేషన్షిప్లో మీకు ప్రాబ్లం ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్లో అలా ఉన్నప్పుడు ఆల్రెడీ మీ ఫొటోస్ ఆనందంగా ఉన్నప్పుడు ఉంటాయి కదండి, వాటిని కలెక్ట్ చేసుకొని ఆ విజన్ బోర్డులో యాడ్ చేసుకోండి. అప్పటి వరకు అయిన గొడవల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే గుర్తు చేసుకోవద్దు. ఇది చూసిన ప్రతిసారి మీరు హ్యాపీగా గడిపేవే మీకు గుర్తు రావాలి. At the same time skin care ఏదైతే తీసుకుంటారో మీరు మీరు వాటర్ బాగా తాగాలి, స్కిన్ కేర్ బాగా తీసుకోవాలి. మీరు తీసుకునేటటువంటి ఇంటేక్ ఆఫ్ ఫుడ్ కూడా చాలా రోల్ ప్లే ప్లే చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటనంటే గుర్తుపెట్టుకోండి, స్కిన్ బాగోవడం వేరు, తెల్లగా ఉండడం వేరు, మెరిసిపోయేలాగా ఉండడం వేరు. నేను ఎప్పుడైనా సరే ఎవరికైనా ఒకటే చెప్తాను, మీరు చామన్ ఛాయ్గా ఉన్నారా, నల్లగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, లేకపోతే ఇంకేదన్నా టోన్లో ఉన్నారా అనేది ఎప్పుడు ముఖ్యం కాదండి. స్కిన్ హెల్తీగా ఉండడం, షైనీగా ఉండడం ముఖ్యం. అంతేగాని నా కలర్ తక్కువ ఉంది, చాలా మందిలో నేను చూశానండి ఇది. ప్లీజ్ దయచేసి కలర్ తక్కువగా ఉంది, వాళ్ళంత కలర్ లేనని మీరు ఎప్పుడు వేరే వాళ్ళతో అసలుకి కంపేర్ చేసుకోనే వద్దు. ఓకే, కలరు అనేది సంబంధం లేని విషయం. స్కిన్ బాగోవడం is totally different. కళగా ఉండడం ముఖ్యమండి ఎప్పుడైనా కూడా. ఓకే, కలర్తో ఉండడం ముఖ్యం కాదు, నేను దానికి అసలు ఓటు కూడా వేయను. ఇక నెక్స్ట్ మీ మ్యారేజ్ గురించి కనుక మీరు ఏదైనా సరే డ్రీమ్ చేస్తూ ఉంటే ఆల్రెడీ మీకు పెళ్ళైపోతున్నట్టు, ఇప్పుడు నేను పెట్టాను కదా చక్కగా అలాంటి మంచి ఇమేజ్, అలాగే మీరు మీ హస్బెండ్ ఫోటో దిగినట్టు అది మీ ఇంట్లో పెట్టుకున్నట్టుగా అలాంటిది విజన్ బోర్డులో మీరు యాడ్ చేసుకోండి. ఎక్కడికన్నా అబ్రాడ్ వెళ్ళాలి సో అనుకున్నప్పుడు ఎండ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఎప్పుడైనా కూడా మనం విజన్ బోర్డ్స్లో ఎండ్ పాయింట్స్ అంటే లా ఆఫ్ అజంప్షన్ యూజ్ చేసుకొని, ఇప్పుడు చూసారా తను ఫ్లైట్లో వెళ్ళాలనుకున్నప్పుడు ఫ్లైట్లో వెళ్తున్నట్టే తను పెట్టుకుంది. ఇక ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంత ఇష్టమో అసలు మనం మాటల్లో చెప్పనే వద్దండి. ఇలా నేనేమంటానంటే బంగారం కొనుక్కోవాలనుకునే వాళ్ళు గోల్డ్ కాయిన్స్ పెట్టుకోండి ఫస్ట్. Why because మనం ఒకేసారి పెద్ద బిస్కెట్ని కొనలేకపోయినా కూడా చిన్న చిన్నగా గోల్డ్ కాయిన్స్ని మనం కలెక్ట్ చేసుకొని చక్కగా పెట్టుకోవచ్చు. అది మీరు మార్చుకోవాలనుకున్నప్పుడు ఆ కాయిన్స్ అన్నీ ఒక బిస్కెట్ అయితే లేదా కొన్ని వస్తువులుగా మారుతాయి. అలా మీకు నచ్చిన డిజైన్కి సంబంధించిన గోల్డ్ వస్తువులను కూడా పెట్టుకోండి.
అలాగే మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి ఫ్రెండ్స్ are family members అనుకున్నప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయినట్టు అక్కడ ఫోటో దిగినట్టుగా ఇలాంటి ఫొటోస్ని చక్కగా మీరు ఫ్లైట్లో వెళ్ళినట్టు, లేకపోతే బస్సు, ట్రైన్, మీ డెస్టినేషన్కి వెళ్ళడానికి ఏవైతే మీకు ట్రావెల్ వైజ్ అవైలబుల్ ఉంటాయో వాటిని పెట్టుకోండి. అండ్ మీరు బిజినెస్లో సక్సెస్ కావాలనుకుంటే ఇలాగ ఆల్రెడీ సక్సెస్ఫుల్ ఎవరైతే వాళ్ళు ఉంటారో ఇంత కాన్ఫిడెంట్గా ఉంటారు కదా, అలాంటి ఒక ఫోటో మీది పెట్టుకోండి. అట్ the same time మీరు బిజినెస్ ట్రిప్స్ కోసము మీకు మంచిగా ఏమంటారు ఆఫీస్ వాళ్ళు పంపిస్తూ ఉంటారు కదా, అలా మీకు పంపించినట్టుగా కూడా మీరు చక్కగా ఇలాంటి ఇలాంటి ఫొటోస్ని, మెయిన్ నేను చెప్పేది ఏంటంటే ఇలా ఆల్రెడీ లా ఆఫ్ అజంప్షన్ అంటే ఏంటనేది మీకు నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఏదైతే ఎండ్ రిజల్ట్ ఉంటుందో దానికి సంబంధించి ఇప్పుడు పెళ్ళి కావాలి అనుకునే వాళ్ళు పెళ్ళి కోసం అని చెప్పేసి పెళ్ళి అబ్బాయి ఫోటోలు అలా కాదు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయినట్టు ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకోవాలి. అసలు మీకు విజన్ బోర్డ్ ఎలా తయారు చేయాలంటే ఏదైనా ఒక థర్మాకోల్ షీట్ పెద్దది తీసుకోండి. అట్ the same time లేకపోతే కనుక ఏదైనా అట్టపెట్టి మంచిది ఏదైనా బాక్స్ స్ట్రాంగ్గా ఉన్నది ఉంటుంది కదండి, అలాంటి దాన్ని తీసుకొని అసలు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అసలు మీ గోల్స్ ఏంటి, మీరు ఏం రీచ్ అవ్వాలనుకుంటున్నారు, ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో అలాంటి ఫొటోస్ లా ఆఫ్ ఎజంప్షన్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఒక చోట స్టిక్ చేసుకోండి. సో మీరు ఇప్పుడు ఒకవేళ కారు కొనాలనుకున్నారనుకోండి, మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు, ఆ కారు కొనాలి అనుకున్నప్పుడు ఎన్ని రోజుల్లో అంటే ఇప్పుడు మీరు లోన్ తీసుకుంటే మేబీ టూ త్రీ మంత్స్లో మీరు ఈజీగా కారు కొనేసుకోగలుగుతారు. అట్లా సో అండ్ సో టైం. ఇప్పుడు ఓకే మనం ఇప్పుడు మార్చ్లో ఉన్నాం, మనం ఒక జూన్ జూన్ ఫిఫ్టీన్త్ కల్లా నేను కారు కొంటున్నాను అని చెప్పి దాని మీద కారు పక్కన ఆ డేట్ని మీరు రాసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీలో ఉండే ఇంట్రెస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. అప్పుడు మీరు ఆ కారు కొనడానికి కావాల్సిన వాటన్నిటినీ కూడా మీరు సెర్చ్ చేయడము, వెళ్ళడము, కనుక్కోవడం, ఎంత లోను ఏంటి, ఆ కారు నడిపినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, షోరూమ్కి వెళ్ళి ఒకసారి ఆ కారు నడపడము, ఇలాంటివన్నీ కూడా మీరు మీ బ్రెయిన్కి అప్లై చేసుకుంటూ వచ్చారనుకోండి, అంటే మీ దగ్గర ఉన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారనుకోండి, ఆ కోరిక తొందరగా నెరవేరుతుంది. ఇలా గోల్ కైండ్ ఆఫ్ వాటిని కూడా మీరు ఈజీగా దాని మీద రాసుకోవచ్చు అనమాట. అలా పక్కాగా ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి మీరు విజన్ బోర్డులో మీకు ఏం కావాలో ఇలాగ స్టిక్ చేసుకోండి. దాన్ని చూసినప్పుడల్లా మీరు ఏంటంటే it's done, it's done, it's done అని అనుకోవాలి. మీరు ఆల్రెడీ అయిపోయిందండి, ఎప్పుడు అవుతుంది ఎలా అవుతుంది అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే మీరు అప్లై చేయకూడదు. ఇక ఈ విజన్ బోర్డ్స్ అనేవి జనరల్గా కొన్ని రకాలుగా ఉంటాయి, అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఈ త్రీ చెప్తాను. ఇప్పుడు ఈ విజన్ బోర్డు ఇలా తయారు చేసుకున్నప్పుడు మనం ఎక్కువగా అద్దం దగ్గర ఉన్నాం అనుకోండి, ఎక్కువ శాతం వెళ్తున్నప్పుడు అద్దం దగ్గర పెట్టుకోవాలి, లేదా కిచెన్లో ఉంటే కిచెన్ దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే ఇంకే మీరు ఎక్కువగా మీ డెస్క్ దగ్గర కానీ ఒకవేళ ఆఫీస్లో ఉంటే అలాంటి చోట్లలో మనం ఈ విజన్ బోర్డ్స్ని పెట్టుకోవచ్చు అనమాట. కానీ కొంతమందికి కొన్ని గోల్స్ ఎవ్వరికీ తెలియడం ఇష్టం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇంకేదైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, అది ఎవరికి అనేది తెలియకుండా మీరు డైలీ కాఫీ కానీ వాటర్ కానీ జ్యూస్ కానీ తాగే కప్స్ ఏదంటే మెయిన్ డిజైర్ ఉంటుందండి. ఇప్పుడు పిల్ పెళ్ళయింది, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలు పుట్టలేదు అని అనుకుందాము. అప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే మీరు మీ పిల్లలతో సంతోషంగా ఉన్నారు అన్నట్టుగా ఆల్రెడీ ఇలాంటి ఫొటోస్ ఉంటాయి కదా, అలాంటి వాటిని ప్రింట్ చేయించుకోండి. ప్రింట్ చేయించుకొని మీరు ప్రతిసారి తాగుతున్నప్పుడల్లా కూడా ఆ ప్లేస్లో మీ వారిని, మిమ్మల్ని, అలాగే మీ పుట్టబోయే పిల్లలు మీ పోలికల్లో ఎవరో ఒకళ్ళలాగా ఉన్నట్టుగా ఊహించుకుంటూ చక్కగా సంతోషంగా అందులో ఉండేటటువంటి టీ, కాఫీ, జ్యూస్, వాటర్ ఏదైనా సరే కన్జ్యూమ్ చేయండి. ఎప్పుడైనా కూడా వాటర్తో మనం చక్కగా మాట్లాడి thank you so much universe, నేను నా భర్త నా పిల్లలు సంతోషంగా ఉండేలాగా చేసినందుకు thank you, thank you, thank you అనుకుని దాన్ని కన్జ్యూమ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో అది ఫీడ్ అయిపోతూ ఉంటుంది. సో పదే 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 ఇలాంటివి అనుకోవడం వల్ల మనకి జరగాల్సినవి చాలా తొందరగా జరుగుతాయి, పక్కాగా జరుగుతాయి అన్నమాట. సో మనం ఎప్పుడైనా కూడా అండి ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు కొంతమందికి మనం చెప్పుకోగలుగుతాము, కొంతమందికి మనం చెప్పుకోలేము. మా మన డిజైర్స్ ఏవైతే ఉంటాయో వేరే వాళ్ళు తెలుసుకోకూడదు, అందరూ సాధించిన తర్వాత చెప్పుకోవాలనుకునే వాళ్ళ కోసం ఇలాగనమాట. ఇది ఒక secret kind of vision board అనమాట. చాలా ఈజీ, చాలా సింపుల్గా కూడా మీరు ఇది చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మీరు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన ఫొటోస్ అన్నీ కూడా గూగుల్ నుంచి మీరు సెర్చ్ చేసుకొని దాంట్లో అప్లోడ్ చేసుకోండి. మీకు మంచి బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ కావాలి, చెప్పల్స్ కావాలి, వాచ్ కావాలి, శారీ కావాలి, జాబ్లో ఇలా ఉండాలనుకుంటున్నారు, గోల్డ్ కావాలి, నగలు కావాలి, లేకపోతే పెళ్ళైన తర్వాత ఇలా ఉండాలనుకుంటున్నారు, ఈ ట్రిప్స్కి వెళ్ళాలి, ఇలా అన్ని రకాలైనటువంటి ఫొటోస్ అన్నిటినీ కూడా కలెక్ట్ చేసుకొని ఒక ఇన్స్టాగ్రామ్ ఆర్ ఫేస్బుక్ అకౌంట్ని మీరు క్రియేట్ చేసుకోండి. అందులో ఈ ఫొటోస్ అన్నిటినీ కూడా అప్లోడ్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే ఈ అకౌంట్ మీరు తప్ప ఇంక ఇంట్లో కూడా ఎవ్వరు యాక్సెస్ చేయకూడదు. అంటే వేరే వాళ్ళకి మనం కనిపించకుండా అకౌంట్ని లాక్ చేసుకోవచ్చు. చాలా వచ్చినప్పుడు ప్రైవసీకి సంబంధించి. ఇది ఏంటంటే మీకు ఆల్రెడీ ఇంట్లో ఒక అకౌంట్ ఉంటుంది కదా, అది కాకుండా రెండో అకౌంట్గా దీన్ని మళ్ళీ ఓపెన్ చేసుకొని మీరు ప్రతిరోజు నైట్ లేదా లెగిసిన వెంటనే బిఫోర్ మీరు లే లేవగానే టెన్ మినిట్స్లో, అలాగే నిద్రపోతున్నాం అనుకున్నప్పుడు ఇంకా కాసేపు పోతే నిద్ర అయిపోతాం అన్నప్పుడు ఈ ఫొటోస్ అన్నీ చూసుకొని మీ సబ్కాన్షియస్ మైండ్లోకి మీరు ఎక్కించుకుంటూ ఉండాలన్నమాట. అలాంటి టైంలో కనుక మనం చేస్తూ ఉంటే మన సబ్కాన్షియస్ మైండ్ మనం నిద్రపోయినా కూడా వాటి మీద వర్క్ చేయడం మొదలు పెడుతుంది. అలాగే మీకు ఫ్రీగా ఉన్నప్పుడల్లా ఈ అకౌంట్ పర్సనల్ అకౌంట్ని ఓపెన్ చేసుకొని చక్కగా మీరు ఇందులో అన్నీ చూసుకొని it's done, it's done, it's done అని అందులో ఉన్నట్టుగా లో ఇంకా మీరు ఇంకా స్ట్రాంగ్గా జరగాలనుకుంటే ఇవన్నీ నేను సాధించాను, వెళ్ళాను, నా పెళ్ళి చక్కగా జరిగింది, మంచిగా మేము ఆ ట్రిప్కి వెళ్ళొచ్చాము, మా పిల్లలతో మేము చక్కగా ఎంజాయ్ చేసాము, లేకపోతే నేను ఈ నగ కొనుక్కుని, ఇలా మీ ఓన్ వాయిస్తో ఏదన్నా వాయిస్ని క్రియేట్ చేసుకుని మీరు ఆ వాయిస్ వింటూ చక్కగా నిద్ర కూడా పోవచ్చు. ఈ ఫొటోస్ చూసుకొని చక్కగా వాయిస్ వింటూ పడుకుంటే ఏమవుతుంది, మీ ఓన్ వాయిస్తో మీరు ఏం డిజైర్ ఉందో, ఎలా అంటే మీరు వాయిస్ నోట్ చేసుకున్నప్పుడు ఎలా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని ఆ వాయిస్ నోట్లో మీరు ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మంచి డిజైర్, స్కిన్ పింపుల్స్ అన్నీ లేకుండా క్లియర్ స్కిన్ ఉంది, మంచి షైనీగా ఉందనుకోండి, అసలు ఎంత బాగుంటుందంటే నా స్కిన్ బేబీ స్కిన్ లాగా ఉంటుంది, నేను చాలా షైనీగా ఉంటాను. ఎవరైనా సరే నేను బయటకు వెళ్తుంటే నన్ను అలాగ కళ్ళార్పకుండా అలాగే చూస్తూ ఉంటారు. ఈ కైండ్ ఆఫ్ కైండ్ మీరు వాయిస్ నోట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక మ్యారేజ్కి సంబంధించి అయినా సరే, దేని గురించి అయినా సరే, మీరు మీ వారు బయటకు వెళ్తున్నప్పుడు ఎవరు కార్ డోర్ తీస్తున్నారు, లేకపోతే ఎవరు అక్కడ కూర్చుంటున్నారు, ఎవరు డ్రైవింగ్ చేస్తున్నారు, ఆగిన తర్వాత లాక్ ఎలా వేశారు, చక్కగా లోపలికి రెస్టారెంట్కి ఎలా వెళ్ళారు, ఆ తర్వాత వచ్చేసి ఏం ఫుడ్ ఆర్డర్ చేశారు, ఇలా ఎప్పుడైనా రిలేషన్షిప్లో కనుక మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, అలాగే మంచి ఫుడ్ డైట్ తీసుకోవాలనుకున్నప్పుడు ఎలాంటి ఫుడ్ తింటున్నారు, సలాడ్స్ని మీరు ఎలా రెడీ చేసుకుంటున్నారు, అది ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా ఆ వాయిస్ రికార్డ్లో ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. ఇంతేనండి. ఇలా డీటెయిల్గా మీ వాయిస్ నోట్ చెప్పుకోండి. మీరు మీకు వీలైతే విజన్ బోర్డ్ ఇంట్లో వాళ్ళు చూసినా కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, చాలా బాగుంటుంది అనుకుంటే అందరికీ కనిపించేలాగా విజన్ బోర్డుని పెట్టుకోండి. అలాగే మీ మెయిన్ డిజైర్ ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా కప్ మీద ప్రింట్ చేయించుకొని ప్రతి క్షణం దాని గురించి మీరు ఎప్పుడు కూడా జరిగిపోయినట్టుగా హ్యాపీగా అనుకోండి. అది గోల్డ్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, లేకపోతే పెళ్ళి కానివ్వండి, అబ్రాడ్ వెళ్ళడం కానివ్వండి, ఫ్లైట్ ఎక్కడం కానివ్వండి, ఏదైనా సరే ఆ ఒక కప్ మీద ఆ విధంగా ఒక విజన్ బోర్డ్ని మీరు రెడీగా రెడీ చేసుకోవచ్చు. అట్ the same time అలాగే ఎవరికి చెప్పకూడదు డిజైర్ అనుకున్నప్పుడు ఇన్స్టాగ్రామ్ విజన్ బోర్డు ఏదైతే ఆ అకౌంట్ని క్రియేట్ చేసుకుని మీరు మాత్రమే యాక్సెస్ చేసి ఎవరు చూడకుండా చేసుకుని దాన్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంతే సింపుల్. చక్కగా ఒక కార్డ్బోర్డ్ తీసుకోండి, లేకపోతే ఒక థర్మాకోల్ తీసుకోండి, దాని మీద విజన్ బోర్డ్, కప్పు మీద, ఆ తర్వాత వచ్చేసి మన చేతిలోనే ఉండే ఫోన్తో ఒక విజన్ బోర్డ్ చేసుకొని మీ కోరికల్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ని మంచిగా కూడా పాజిటివ్గా పెట్టుకొని తొందరగా నెరవేర్చుకోండి. And thank you so much అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా. మీకు కనుక ఈ ఐడియా నచ్చితే మీరు ఏం విజన్ బోర్డ్ చేసుకోవాలనుకుంటున్నారో నాకు మెసేజెస్లో తెలియచేయండి. Thank you. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.